ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి సొంత ఇల్లు కొనాలని ఒక కల ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసములో నేను చెప్పే మీరు చిన్నపాటి పూజా విధానం పాటిస్తే వచ్చే శ్రావణ మాసం కల్లా మీరు హండ్రెడ్ పర్సెంట్ సొంత ఇల్లు కొంటారు. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. దీనికి సంబంధించి మీరు ఏమి చేయాలి అని అంటే, మనం ఈ శ్రావణ మాసంలో వచ్చే varalakshmi vratham నాడు, అనగా ఈ సంవత్సరం varalakshmi vratham ఎనిమిదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. కనుక మీరు మీ ఇంట్లో కుటుంబ సపరివార సమేతంగా మీరు చేసుకుంటున్న varalakshmi vratham ఏదైతే ఉందో అక్కడ మీరు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆమెకి పెట్టే ధూప దీప నైవేద్యాలతో పాటు మనం ఒక ప్రత్యేకమైన పళ్ళెంలో మన శక్తికి మేర ఒక వెండి కాయిన్ ఉంటే వెండి కాయిన్, ఒక బంగారు కాయిన్ ఉంటే ఒక బంగారు కాయిన్, లేకపోతే ఒక అమ్మవారికి బంగారు ఒక చిన్న రూపు పెడతాం. అలా పెట్టిన తరువాత మనం మన ఇంట్లో ఉన్న కొంచెం అమౌంట్ తీసుకొని వచ్చి ఆ అమ్మవారి దగ్గర పెట్టి మనం పూజ చేస్తాం. అలా మనం శ్రావణ మాసంలో చేసే varalakshmi vratham నాడు ఆ అమ్మవారికి మనం అమ్మవారి పళ్ళెంలో ఏదైతే అంటే డబ్బులు రూపే అక్కడ మనం పెడతామో సంభావన, అది ముందుగా మీరు ప్లాన్ చేసుకోండి. మేము ఆ అమ్మవారి దగ్గర పెట్టే ఈ అమౌంట్తో మేము కొంచెం కూడి ఈ అమౌంట్ అందులో కాస్త సేవింగ్ చేసి జాగ్రత్తగా మేము సొంతింటి కోసం ఎత్తి పెట్టుకోవాలి, ఇది సొంతింటి కోసమే అని ఫస్ట్ మీరు నిర్ణయం తీసుకోండి. మీరు నిర్ణయం తీసుకొని ఆ సొంతింటికి సంబంధించి మనం అమ్మవారి దగ్గర varalakshmi vratham నాడు చేసే పూజకి సంబంధించి డబ్బులు ఏమైతే ఉన్నాయో అవి కొద్దిగా సపరేట్గా పక్కన పెట్టుకోండి. మీ శక్తికి మేర అది ఎంతైనా కావచ్చు, ఓ పదివేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, పాతిక వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. కానీ మీరు varalakshmi vratham చేస్తున్నప్పుడు ఇవి ఇంటి కోసం అని అని సపరేట్గా డబ్బులు అమ్మవారి దగ్గర పక్కన తీసి పెట్టినట్టు మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆ డబ్బులు సొంతింటి కోసం ఉపయోగించాల తప్ప మరి ఇక్కడ ఏ దానికి దయచేసి ఉపయోగించరాదు.
ఇలా ఈ శ్రావణ మాసంలో మీరు varalakshmi vratham నాడు అమ్మవారికి డబ్బులు తీసిపెట్టిన పళ్ళెంలో ప్రత్యేకంగా ఏమైతే ఉన్నాయో అవి ప్రత్యేకంగా తీసి ఒక పసుపు బట్ట, ఓ కొత్తని బట్ట, పసుపు బట్టలో ఆ అమౌంట్ అందులో పెట్టి అందులో నుంచి మనం ఒక్క రూపాయి కూడా దీనికి ఉపయోగించరాదు. ఆ డబ్బులు పక్కన పెట్టి అందులో ఒక మూడు పసుపు కొమ్ములు తులసి కోటలో ఉన్న కొద్దిగా మట్టి ఆ పసుపు బట్టలో పెట్టి ఆ డబ్బులు అందులో పెట్టి అవి ముడుపులా కట్టి ఈ శ్రావణ మాసం అంతా అయిపోయేంత వరకు ఆ అమ్మవారి పాదాల చెంతనే ఆ ముడుపు అలానే పెట్టి శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఆ డబ్బులు తీసి మీరు బీరువాలో పెట్టి ఈ ప్రయత్నం అనగా సొంత ఇంటి కల ఎవరికైతే నెరవేరకుండా కొన్ని ఆటంకాలు అడ్డులతో ఆగిపోయి ఉందో వాళ్ళు ఆ అమౌంట్ని యాడ్ చేసుకుని మీరు సొంత ఇంటి కోసం ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. నేను ఒకానొక టైంలో ఇలానే చేశాను. ఇలా చేసిన ద్రవ్యంతో నేను సొంత ఇల్లు కొన్నాను. దానికి ప్రత్యక్ష సాక్షిని కూడా నేనే. ఓ గురువుగారు పెద్ద ఆయన ఇలా చేయమని చెప్పారు. ఇలా పూజ నేను ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చేస్తే ఆ సంవత్సరమే నేను మరో సొంత ఇల్లు కొన్నాను. ఏ డబ్బులైతే నేను varalakshmi vratamలో పెట్టానో అవే అమౌంట్ తీసుకుని నేను అడ్వాన్స్ ఇచ్చాను. అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఇంటి అమౌంట్ కొంచెం ఎక్కువైనా నాకు ఏదో రకంగా అమౌంట్ సెట్ అయింది, ఆ ఇల్లు కొన్నాను. కనుక ఎవరైతే సొంత ఇల్లు కొనాలి అని మనసులో స్థిరంగా ఉంటుందో వాళ్ళు ఈ చిన్నపాటి పూజా విధానం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ కల నెరవేరుతుంది. మీరు ఆ పసుపు బట్టలో పెట్టిన డబ్బులు మాత్రం సొంతింటి కోసం వాళ్ళకి ఇచ్చేసారు. మిగతా మూడు పసుపు కొమ్ములు అందులో ఉన్న కాస్త తులసి కోటలో మట్టి ఆ క్లాత్ ఏమి చేయాలి అని అంటే అవి తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీళ్ళలో వదిలేయాలి. కానీ మీరు సొంత ఇంటి కోసం తీసిపెట్టున్న డబ్బులు మాత్రం సొంత ఇంటి కోసం, స్థలం కోసం తప్ప, అంటే ఎవరైనా స్థలం కొనాలంటే స్థలం కొనచ్చు, లేదు ఇల్లు కొనాలంటే ఇల్లు కొనచ్చు. అది విల్లా కానీ, ఫ్లాట్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఏదైనా కానీ ఈ మనీ మాకు మా ఇంటి కోసం అని పక్కన పెడితే అవి దానికే వాడాలి. ఒకవేళ ఇంకో పక్కన అదే పళ్ళెంలో మీరు ఇంకాస్త సపరేట్గా అమౌంట్ పెట్టి పూజ చేసుకొని మిగతా ఇతరితర ఏటికి వాడినా సంబంధం లేదు తప్ప ఇంటి కోసం తీసిపెట్టిన మనీ మాత్రం దానికే వాడాలి. కనుక రానున్న ఈ శ్రావణ మాసంలో వచ్చే varalakshmi vratham నాడు ఈ చిన్నపాటి పూజా విధానం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసం కల్లా మీరు సొంత ఇంట్లో మీ ఇంట్లో మీరు varalakshmi vratham చేసుకుంటారు. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. నా మాట నమ్మి ఇలా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సొంత ఇల్లు కొంటారు. కృష్ణార్పణ.